స్వామి ఏంటంటే డాక్ ఓకే సార్ మా రోజా గారికి కి డావోస్ కి తాడేంటో తెలియదు నన్నేం చేయమంటారు స్వామి ప్రభావం తెలియదు అంత అవగాహన లేనట్టుంది కొంచెం వాస్తవం జ్యూరిక్ లో మేము దిగిన రోజు తెలుగు వాళ్ళందరూ బాబు గారిని కలవాలంటే మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మందితో ఎందుకంటే అక్కడ అందరూ బాగా కష్టపడతారు ఉద్యోగాలకు వెళ్ళే వ్యక్తి మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మంది మీటింగ్ పెట్టుకుంది అక్కడ ఒక అతను నాకు ఎత్తాడు చూపించాడు పేపర్ అన్న రెడ్ బుక్ గురించి మాట్లాడు అని చెప్పాడు అతనికి సమాధానం చెప్తూ నేను మాట్లాడాడు ఆ వస్తుంది మాట్లాడా రెండోది మళ్ళీ చెప్తున్నా బుక్ గురించి ఎందుకు వాళ్ళు భయపడుతున్నారు బుక్ లో విశాఖపట్నంలో చెప్పా విజయనగరంలో ముగింపు సభలో కూడా చెప్పా రెడ్ బుక్ లో నేనేం చెప్పా ఏ అధికారులు నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు వాళ్ళని నేను వదిలి పెట్టాను అన్న ఎందుకు భయపడుతున్నారు స్వామి చట్టాలు ఉల్లంఘించే వాళ్ళు అన్నాను కదా ఎందుకు భయపడుతున్నారు చట్టాలు ఉల్లంఘించలేకపోతే ఆగి ఇంట్లో పడుకోండి అంటే భయపడుతుంది చట్టం ఉల్లంఘించింది కదా అది ఆయన నడితే బాగుంటుంది కదా సార్ నాకేం తెలుసు నేను చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళని ఇబ్బంది పెడతాను నేను ఎస్ ఎస్ అన్న ఇప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళందరితో టచ్లో ఉన్నా వాళ్ళు అడిగిన బేసిక్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు బస్సు అడిగారు స్ట్రీట్ లైటింగ్ అడిగారు ఆ బేసిక్ దాని తర్వాత రాత్రి మన మొబైల్ పోలీస్ యూనిట్ ఉంటే బాగుంటుంది అన్నారు అవన్నీ మనం ఏర్పాటు చేసాం అవన్నీ మనం ఏర్పాటు చేసాం ఇన్సెంటివ్స్ విషయంలో కూడా నేను కేశవంతో మాట్లాడు త్వరలోనే అది రిలీజ్ చేస్తాను దానికి సందేహం లేదు కొత్త కంపెనీస్ ఆల్రెడీ ఇప్పుడు టీసీఎస్ ఇది ఓపెన్ బుక్ విషయం లేదు రెడ్ బుక్ కాదు ఓపెన్ బుక్ కూడా మేము ఇక్కడ చాలా స్పష్టంగా వాళ్ళు ఆల్రెడీ భూముల కోసం కూడా ఎత్తుకుతున్నారు త్వరలోనే భూములు కేటాయించి వాళ్ళ క్యాంపస్ కూడా ప్రారంభించబోతున్నారు ఈ లోపల టెంపరీగా వేరే బిల్డింగ్స్ కూడా ఏర్పాటు ఎస్ ఐటాప్ ఉంది ఇంకా ఐటాప్ ఇస్ స్టిల్ కంటిన్యూ వాళ్ళు డైరెక్ట్ గా నాతో టచ్ లో ఉన్నాయి డైరెక్ట్ అవసరం లేదండి వాట్సాప్ మెసేజ్ చాలా మంది నాకు జస్ట్ ఒక మెసేజ్ పెడితే నేను పరిగెడుతున్నాను నాకు ఎలాంటి డౌట్ లేదు త్రీ మంత్స్ తొంభై రోజుల్లో వస్తుంది సార్ తీసియర్స్ తొంభై రోజుల్లో ఆఫీస్ ప్రారంభించబోతుంది క్యాంపస్ కోసం భూమి ఎత్తుకా అది వాళ్ళు చూస్తున్నారు ఫైనలైజ్ అయినా అదొక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కట్టాలి కదా క్యాంపస్ అనేది టైం పడుతుంది మినిమం ఒక్క నిమిషం టూ ఇయర్స్ పడుతుంది క్యాంపస్ కట్టేదానికి ఈ లోపల టెంపరీ అంటే రెండుకి తీసుకుని అకామిడేషన్లో స్టార్ట్ అవుతుంది మళ్ళీ అన్నడుతూ ఏంటి స్వామి అంత న్యూస్ మీ దే అవును మీకే బాధ తెలుసు మళ్ళీ మీరే నేను వాళ్ళతో టెక్నికల్ టెక్నికల్గా నేను చెప్పకూడదు ఇండియాలో ఉన్నాను నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేశాను నేను చెప్పకూడదు ప్లీజ్ అండర్స్టాండ్ లీగల్లీ బైండింగ్ కదమ్మా మళ్ళీ నేను ఇదే కోర్టుకి రావాలి ఓకే అది నేను ఎందుకంటే అది ఎన్డీఏలో ఉన్నాం అంచనా ప్రకారం ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు లక్షల మంది ఐటీ రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం ఐదు లక్షల ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క నిమిషమా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవాడు కాదు కానీ ఈసారి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు లేదు చేయాలి ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో ఇంక్లూడింగ్ విప్రో విశ్వత్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను వాళ్ళతో కూడా డిస్కషన్ సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నారు లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్లో చేయాలని తప్పతో ఉన్నారు నేను అనుకుంటా కనీసం ఐదు లక్షల మందికైనా చేయగలుగుతాను బెంగళూరు తర్వాత హైదరాబాదే స్వామి ఇప్పుడు ఓపెన్గా మాడుకుంటే బెంగళూరు ఐటీ రంగంలో బెంగళూరు నెంబర్ వన్ దాని తర్వాత వైజాగ్ దాని తర్వాత చెన్నై కూడా ఉంది మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఐటీ రంగంలో కొత్తవి వచ్చినాయి ఇప్పుడు డీప్ టెక్నాలజీ మనకి బిగ్ డేటా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాక్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం దాంట్లో భాగంగా డేటా సిటీ ఎవరు డిస్కస్ చేస్తాము కాగ్నసెంట్ వాళ్ళతో మాట్లాడడం టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకున్నారు దాని తర్వాత విప్రోలు ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నాను ఇట్లా టాప్ హండ్రెడ్ కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం అది ఒక భాగం రెండోది జీసీసీ గ్లోబల్ కేప కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు అదేంటంటే ఫార్చ్యూన్ టూ థౌసండ్ కంపెనీస్ ఉంటాయి అంటే ఫార్ మనం జనరల్గా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ అంటాం అంటే పెద్ద కంపెనీ దాని కింద ఉంటాయి అంటే టూ హండ్రెడ్ మిలియన్ త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్ రెవెన్యూ ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి అంటే ఐదు రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్లు రెవెన్యూ కంపెనీ ఉంటాయి వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటుంది దాన్ని జీసీసీ అంటారు ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నసెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి మీ దగ్గర మేము కొంటా సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళతో కూడా మీరు జీసీసీ పెట్టండి భూములు నేను చౌక్ నేను ఏ స్థాయికి వెళ్ళాను అంటే మీ అందరూ వేయండి మొదటి ఐదు వందల ఐటీ కంపెనీలకి భారతదేశంలోనే ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ అతి తక్కువ ధర ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు నేను కమిట్మెంట్ ఇచ్చాడు ఆవర్స్లో మొదటి ఐదు వందల కంపెనీలు ఇది ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావాలంటే ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి ఎక్కువ సిస్టమ్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం అది చేసాం గతంలో హెచ్సీఎల్ కూడా నేను అటెండ్ ఇచ్చాను చాలామంది ఎగతాలు చేశారు కానీ ఈరోజు వెళ్ళి మీరు చూడండి విజయవాడలో హెచ్సీఎల్ ఎక్స్పెండ్ చేస్తున్నారు ఇప్పటికే నాలుగు వేల మంది పని చేస్తున్నారు అది ఎక్స్పెండ్ చేస్తాం అదే ఆనాడు మేము వేసిన ఇత్తనా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఐటీ పరిశ్రమలు వస్తాయి మార్క్ మై వర్డ్స్ డేట్ టైం స్టాంప్ కూడా చేస్తాం వాళ్ళు ఆపమంటున్నారు మీరే ప్రశ్నలు అడుగుతున్నారు మీకు ఎండ మీకు బాగా చూడలేదారిపోతున్నా నాకు పర్లే నాకు అలవాడేవా పాదయాత్రలో నడిచే కదా అగేమి కీలకమైన ఎవరికి మీరు చూస్తే చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ వినండి కొంచెం పూర్చా చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ ఆల్రెడీ కేసులు కూడా పెట్టాము ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయండి రానియండి వన్ బై వన్ చేయలేండి సార్ మీకో సిస్టమేటిక్ ఇది కక్ష సాధింపు కాదు चट प्रकार लेट मी डू माय ड्यूटी।